బేహద్ పరం మహాశాంతి. ఈరోజు పురుషార్థమునకు ధారణా పాయింట్స్. బాప్ అంటున్నారు, పిల్లలు, బేహద్ బాపు ఈ తమో ప్రధానమైన ప్రపంచమును ఎంతవరకు స్పీడులో ఆపగలుగుతూ ఉన్నారో మీకు తెలుసా? ఎంతవరకు? ఇప్పుడు మీరు తయారు కండి పిల్లలు, మీరు న్యారాగా అయిపోండి. అనగా మీ దగ్గర ఏదైనా చిన్న పెద్ద ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉన్నా అది మాయ యుద్ధంగా భావించి క్రాస్ చేయండి. పిల్లలైనా మీరు యుద్ధ మైదానంలో ఉన్నారు. మీరు ఎంతవరకు సంపూర్ణ విజయాన్ని పొందరో అంతవరకు మాయ మరియు ప్రకృతి కలిసి పిల్లల మీద యుద్ధం చేస్తూనే ఉంటుంది. మీరు పిల్లలు తనువు యొక్క ప్రాబ్లం కానివ్వండి, మనసు బలహీన సంకల్పాలు రావటం కానివ్వండి, మనసులో ధనము అప్ అండ్ డౌన్ అయినా సరే, సంబంధ సంపర్కం తోటి అన్య ఆత్మల వైపు కూడా, అన్య ఆత్మల వైపు నుండి ఏ ప్రాబ్లం వచ్చినా సరే, ఎలాంటి పరిస్థితి వచ్చినా సరే, ఇవన్నీ ఏమీ కాదు అనే సంకల్పం చేస్తూ ఉండండి. Let go వదిలేస్తూ ఉండండి. మీరు వెంటనే ఒక స్టేబుల్ అయిపోండి. అప్పుడు ఈ యొక్క పంచతత్వాలతో తయారైన ఈ తనువులోనూ తమో ప్రధానం మధ్యన ఉంటూ కూడా మీరు అనుభవాన్ని, పరం లైట్ని, పరం ప్రకాశాన్ని చేసుకుంటూ ఉండండి. అప్పుడు మీ దగ్గరకు వచ్చినటువంటి ప్రాబ్లమ్స్ కూడా పూర్తిగా ఏమీ లేనట్టు తుడిచిపెట్టుకోబడతాయి. కనుక మీరు హల్కాగా ఉండి ఇలా సంకల్పం చేస్తూ ఉండండి. పూర్తిగా పోయేయే, ఇది ఉండేది కాదు, వినాశనం అయిపోయేయే అని. ఎందుకంటే అసలు ఈ ప్రపంచంలో ఏముంది? చెత్తా చెదారమే కదా. దీని మీద మనసుని పెట్టకండి. మనసు నుండి పూర్తిగా అతీతంగా అయిపోండి. ఏ అభ్యాసం చేస్తూ ఉండండి. పిల్లలకు మీ యొక్క బాధ్యతను నేను గుర్తు చేస్తూ ఉన్నాను. మీ బాధ్యత కూడా తండ్రి తీసుకుంటూ ఉన్నారు. అయితే ఎంతవరకైతే మీ యొక్క సంకల్పాలు బేహద్దు వైపుకు నడవవు అంతవరకు కూడా మరి పరివర్తన కాలేరు. కాబట్టి సంకల్పాలు నడవకుండా వచ్చినవన్నీ కూడా బాపుకు సమర్పణ చెయ్యండి, అంతే. స్వయం మీరు మన్ బుద్ధిని నడిపించకుండా బాపు చెప్పిన అనుసారంగా మన్ బుద్ధిని నడిపించండి. పిల్లలైన మీరు విజయాన్ని పొందుతూ ఉండాలి. పిల్లలు, ఈ సమయంలో మీ యొక్క మన్ బుద్ధి పైన మాయ మరియు ప్రకృతి మధ్య మధ్యలో ప్రభావం చూపిస్తూనే ఉంటుంది. అందుకనే ప్రభావితం అవుతూ ఉంటారు. అందుకనే మీరు అవేర్నెస్ అనేది ఉండాలి. ఎరుకులో ఉండి స్వయం మనసు బుద్ధిని బాపు చెప్పిన అనుసారంగా నడిపించాలనేటువంటి అటెన్షన్ పెట్టుకోండి. ఎవరు ఎంత చేస్తారో ఆ విధంగా తయారవుతారు, అంతే ప్రాప్తిని పొందుతూ ఉంటారు. కాబట్టి ఈ సమయంలో బాపు విజయీ రత్నాలుగా తయారు చేయటం కోసమే మీకు విద్యను బోధిస్తూ ఉన్నారు. కేవలం విజయీ రత్నాలైన పిల్లలే పరమాత్మ బాపు యొక్క విద్యను కరెక్ట్గా అర్థం చేసుకోగలుగుతారు. తనువు, మనసు, ధనం, సమయం, సంకల్పం, సంబంధం, సంపర్కం ఇవన్నీ కూడా మనసా వాచ కర్మణ బాపుకి పూర్తిగా సమర్పణ చేయండి. దాని అనుసారంగా మీరు పొందుతూ ఉంటారు. విజయరత్నాలైన పిల్లలకు తండ్రి చాలా గుహ్యాతి గుహ్యమైన విద్యను నడిపిస్తూ ఉన్నాడు. 100% నిశ్చయ బుద్ధిగా అయ్యి స్వయం 100% సమర్పణ అనేది కండి. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. నమస్తే.